మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని నందిగామ గ్రామ శివారులో ఆర్టీసీ బస్సు కారు ఢీకొన్న సంఘటన మంగళవారం ఉదయం చోటు చేసుకుంది ఈ మేరకు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం దుపాక డిపో బస్సు సికింద్రాబాద్ వెళ్తున్న క్రమంలో రామయ్యంపేట నుంచి వస్తున్న కారు బస్సును ఢీకొనడంతో కారులో ఉన్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని క్షతగాత్రులకు రామయ్యపేట ప్రభుత్వాసుపత్రికి తరలించామని తెలిపారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు

వెళ్తా వెళ్తూ ఉంది ఈ యొక్క ఈ ప్రయాణించే క్రమంలో ఈ యొక్క కారు యొక్క డ్రైవరు పూర్తిగా అతి నిర్లక్ష్యంగా అతను డ్రైవింగ్ చేయడం వల్ల ఈ యొక్క ఈ ప్రమాదం జరిగింది అట్టడికైనా బస్సు యొక్క డ్రైవర్ అతి చాకచాక్యంగా చాలా వరకు బస్సును కంట్రోల్ చేయడం జరిగింది లేదా ఇంకా ప్రమాదం ఇంకా ఇంకా ఎక్కువగా ఇంకా తీవ్ర స్థాయిలో ఉండేది అట్టడిక్ అయినా బస్సు డ్రైవరు మ్యాక్సిమంగా ఆ పక్కన వెళ్ళామంటే ఆ పక్కకి వెళ్ళామంటే అక్కడ డ్రైనేజ్ ఉంది కాబట్టి బస్సు కనుక డ్రైనేజ్లో పడితే మేము ప్రయాణిస్తున్నటువంటి మాకు కూడా ప్రమాదం అయ్యేది అతి ఈ బస్సు యొక్క డ్రైవర్ అతి చాకచాక్యంగా బస్సును మ్యాక్సిమం అతను కంట్రోల్ చేయడం వల్ల ఈ ప్రమాదం అతి తక్కువగా జరిగింది లేకపోతే ఇంకా ఎక్కువగా అయ్యేది ఉంటే ఈ యొక్క బస్సు డ్రైవర్ యొక్క పొడపాటు ఏమాత్రం ఏమి లేదు వారు ప్రయాణిస్తున్నటువంటి కారు ఆ కారు ఆ డ్రైవరు నిద్ర వచ్చిందో ఏమో కానీ మరి ఈ యొక్క ప్రమాదం జరిగింది